ఏమైంది? ఎందుకు తిని ఎలా అయిపోయారు?
కడుపులో ఉంటుండగే మెదడు పోలియో వచ్చింది. మెదడు పోలియో, చిన్న మెదడు లేదు,
బయట కూర్చోబెట్టొచ్చు కదా.
నల్లలేదమ్మా.
అదేలే, ఇప్పుడు మీరు హాస్పిటల్కి ఎలా అయితే తీసుకెళ్తున్నారో అంతాక కూర్చోబెట్ట ప్లాస్టిక్ చైర్లు కాసేపు గాలి వెలుతురు మనుషులు కనిపిస్తారు.
చూస్తుంది కానమ్మ, నాకు ఓపిక లేదురా దాన్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి, నాకు ఓపిక లేదు, అలాగ ఉంచేస్తాను.
అలా ఉంచేస్తారు అంతే మంచం మీద. అలా ఉంచేసిన టైంలో ఇల్లు కాస్త శుభ్రం చేసుకోండి. ఏది ముట్టుకుందామన్న భయం, కుర్చీలో కూర్చోాలంటే భయం. ఫస్ట్ టైం భయపడ్డాను నేను. నేను మామూలుగా కిందనే కూర్చుంటాను, మీ కుర్చీలో కూర్చోాలంటే భయం వేసింది నాకు ఇంటి వాతావరణం చూసి. ఆ డబ్బా చూడండి ఎన్ని పట్లు ఉన్నాయో.
పనికిరాని అయినా పడేసాను.
అక్కడ పడేయరు, బయట పడేయాలి. అవసరం లేని ముందు పడేయండి. ఆ పైపులు అన్నీ మీకు అవసరమైతే ఉంచుకోండి, లేకపోతే పడేసేయండి.
కొళాయి అది పైపు అవసరమేనమ్మా,
ఆ తుప్పు పట్టిన ఫ్యాన్లు అవన్నీ ఎందుకు? అవసరం లేకపోతే కొనుక్కున్న వాళ్ళు ఎవరో వస్తారు, పాత సామాన్లు కొంటాం, వాళ్ళకి అమ్మేయండి.
ఇచ్చేస్తానమ్మా.
పాత సామాన్లు కొంటాం.
ఇంత ఉన్నది ఇంత ఆగిపెట్టి అంత ఇల్లు, మళ్ళీ దానికి ఇన్ని పట్లు.
అవునమ్మా.
మీ పేరు?
నా పేరు పెద్దాడు లక్ష్మమ్మ, పెద్దాడు జ్యోతి.
పాప పేరు? ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు ఆడపిల్లలమ్మ.
ఈ అమ్మాయి పెద్ద, ఈ అమ్మాయి పెద్దమ్మాయా?
పెద్దదై ఈ అమ్మాయి పెద్దది, పెళ్లి చేశానమ్మ.
ఇంకో అమ్మాయి ఏది? పెళ్ళి అయిపోయింది. ఏం చేస్తున్నారు తను?
అతను అతను అబ్బాయి కూలి పని చేస్తాడమ్మ, కంచరపాలెంలో ఉంటారు.
ఆహా, ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఉండేది? వైజాగ్లోనే. తను రావటం పోవటం చేస్తుందా?
చేస్తుంది.
ఎంత ఇస్తారు నెలకి?
ఒక ఐదు వందలు ఆరు వందలు. మరి అతను కూలి పనుడే కదమ్మా. వాళ్ళకి తోసినంతలు ఇస్తారు.
అదే.
వచ్చినప్పుడు పాప వచ్చినప్పుడు కొంద రెండు వందలు పెళ్ళికి ఇస్తుంది. టిఫిన్ ఏదైనా కొనమ్మా అని మాటలు అమ్మ నాన్న అంటది, ఇంక వేరే మాటలు రావమ్మ.
పాపకు మాటలు రావా? నీ పేరేంట్రా?
చెప్పు అక్క చెప్పు, నోరు తిరగదమ్మా.
పేరేంటమ్మా? అదే అదే అమ్మ పేరేంట్రా
చెప్పగలవా జ్యోతి అని?
చెప్పు. జ్యోతి అను. నీ పేరు జ్యోతినా? పాపకి అన్ని ఏళ్ళు ఉండొచ్చు?
ఇరవై తొమ్మిది సంవత్సరాలమ్మా.
ఓ పెద్ద ఆవిడే. ఓకే. ఏమైంది? ఎందుకు తిని ఎలా అయిపోయారు?
మరి పుట్టుకలోనే పుట్టుకలోనే అలా వచ్చిందమ్మా. కడుపులో ఉంటుండగే మెదడు పోలియో వచ్చింది. మెదడు పోలియో, చిన్న మెదడు లేదు. తర్వాత ఈ మధ్యలోనే ఓలు పడిపోయిందమ్మా.
హార్ట్లో హోల్ కూడా ఉందా?
అట్లా ఓలు కూడా ఉంది.
ఏమంటుంది? ముట్టుకోవద్దు, దూరంగా ఉండమంటుందా?
దూరంగా ఉండమంటుంది ఆవిడ, అంతే, ఆవిడ మనస్తత్వం అటువంటిది.
ఏ ఎందుకని?
ఇలా కూడా తెలుసా?
అలా తెలుసు.
అంటే మనం ఏం మాట్లాడుకుంటున్నా కూడా తనకు ఐడియా ఉందా?
అర్థం అవుతుందమ్మా.
ఓహో, నడవటం తనంతట తానుగా చేయలేదు కానీ మిగతావన్నీ తెలుసు.
అర్థం అవుతుందిరా. నడవడం తిరిగి చెప్పలేదు. తెలుసు, మనం ఎటు మాట్లాడుకున్నామో అర్థం అవుతుంది.
ఇప్పుడు మనం తింటూ తనకు పెట్టకపోతే అడుగుతుందా?
అడుగుతుంది, అడుగుతుంది.
ఏమడుగుతుంది?
ఆకలి ఇలాగంటే
పెట్టకన్నా ఉంటే ఒక రోజంతా
ఒక రోజు అని పెట్టకుండా ఉంటే అడుగుతుందమ్మా.
అంతే, తిరిగి ఏదైనా ఇసరటం సామాన్లు అలా.
లేదు,
సో తనకు ఆ సపోర్ట్ లేదు,
సపోర్ట్ లేదు, నెగలేదమ్మా,
లేగలేదు, లేకపోతే ఊరుకోదు.
ఊరుకోదు, నెగలేదు.
ఆకలి తెలుస్తుంది, మనం మాట్లాడుకునేవి తెలుస్తాయి.
ఆకలి తెలుస్తుంది, తెలుస్తాయమ్మా.
ఓకే, నా పేరేంటి? అక్క ఇది అక్క చెల్లి వచ్చిందా? జ్యోతి రాలేదు.
అలాగే చెప్తాను.
నాన్నేరి? జ్యోతి పైకి చూడు, ఇలా పైకి ఎత్తు తల, నన్ను చూడు.
అక్క చూడు, అక్క
నాన్నేరి? నాన్నేరి అక్కడ ఉన్నారా?
వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారా? తెలుసు, కానీ బాడీ అట్లా ఉండటం వల్ల తన మాటలు రాకుండా అయిపోయింది.
తెలుసమ్మా చాలా. బోల్డ్ అతను ఉన్నప్పుడు పడిపోతుంది, ముందుండి అలా పడిపోతుంది.
పడిపోతుందా? ఏం లేదు కదా.
ఇందులోను నడువులోను బలం లేదు తల్లి. ఇది ఇలాగే పార్ట్ అంతా బాడీ వీక్ అయిపోయి నరాలు చచ్చిపడిపోయి అన్నారు డాక్టర్ గారు.
ఓకే,
వాళ్ళ నాన్నగారు ఉన్నాడు, బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాడు. అది ఆవిడ అతని కష్టం అంతా ఇతనికి ఈవిడికే పెట్టాడు.
ఏం చేసేవారమ్మా?
టాపీ పని చేసేవారమ్మ.
ఈ ఇల్లు మీది సొంత ఇల్లేనా?
మా అమ్మ ఇచ్చిందమ్మ నాకు, నాకు పసుపు కుంకుమ కింద మా అమ్మ ఇచ్చింది, కట్నం కింద ఇచ్చింది.
కట్నం కింద.
ఆ బాబు కట్టాడు, చిన్న స్థలం ఇచ్చింది, టాపీ మేస్త్రి కదా, ఆ బాబు కట్టాడు, మా ఆయన కట్టాడు.
ఓహో, మీ ఆయన కట్టుకున్నారు. ఓకే, ఇది ఇది ఇలాగ పైన సేమ్ ఉంటుందా?
పైన ఇలాగే ఉంటుందమ్మ. ఆ అమ్మ ఏడ్చేసింది, నాకు ఇచ్చినవి మనవరాలకి ఇచ్చేసింది, అల్లుడికి.
అంటే
ఆ అమ్మ బాబుకి కట్నం లేదు కదా.
అంటే మీ కూతురికే కదా, మరి మీదే కదమ్మా. మీ కూతురికి ఇస్తే నీకు ఇచ్చిన, ఇప్పుడు మీ అమ్మ నీకు ఇచ్చింది.
ముస ముసలమ్మే రాసి ఇచ్చేసిందమ్మా.
సరే తల్లి, మీ అమ్మ కూతురి కింద నీకు ఇచ్చింది, నువ్వు నీ కూతురికి ఇచ్చారు.
నాకు ఇచ్చింది, ఇచ్చేసింది.
ఎవరు పరవాళ్ళకి ఇచ్చారు అన్నట్టు.
లేదు లేదు, ఆ అమ్మకి ఇచ్చేసింది.
పోన్లే మంచిదే మీ తదనంతరం వాళ్ళు వాళ్ళు ఉంటారు.
వాళ్ళు ఉంటారు. అదేనమ్మా.
ఎన్ ఎన్నాళ్ళు అయింది మీ ఆయన చనిపోయి?
మా ఆయన చేయమి తొమ్మిది సంవత్సరాలు అవుతుందమ్మా.
తొమ్మిదేళ్ళు అవుతుంది. ఓకే, మరి మీరు ఎలా జీవనం, ఈమెకి పెన్షన్ వస్తుందా?
ఈ అమ్మకు ఇప్పుడు రామారావు చంద్రబాబు నాయుడు ఎక్కాడు కదా, మూడు వేలు పెంచారు. జగన్ గారు ఉన్నాడు మూడు వేలు ఇచ్చేవారు, ఆరు వేలు వస్తాయి ఇప్పుడు.
మీకు వస్తుందా?
మూడు నాకు వస్తుందమ్మా
తొమ్మిది వేలు ఇద్దరికి సరిపోతుంది.
ఇద్దరికి సరిపోతుంది కానమ్మా. మరి మా అమ్మ ఆయన
మరి మీ అల్లుడు వాళ్ళ కూతురు ఇవ్వాల్సిన పని లేదు కదా, నెలకు పదివేలు వస్తున్నప్పుడు.
అంటే నాకు ఇల్లు కట్టిన అప్పులు అవి చేశాం కదమ్మా అతను, కొంచెం అప్పులో గీసిన మీద వెళ్ళిపోయారమ్మా, రెండు లక్షల రూపాయలు.
మళ్ళీ ఎలా అంటే అలా మార్చారా?
లేదు లేదమ్మా, సరిపోతాయి, నాకైతే సరిపోతాయి. ఆ పై లక్షల వాటికి తీసుకుంటాను కదా, వాటికి సగం వడ్డీలు అవి కడతాను.
ఎందుకు ఎప్పుడో కట్టిన ఇల్లు కదమ్మా.
ఎప్పుడంతే ఎన్నాళ్ళు అవ్వలేదమ్మా కట్టి, తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఈ ఇల్లు కట్టిన ఎన్నాళ్ళకి మీ ఆయన చనిపోయారు?
ఈ ఇల్లు కట్టి మూడు నెలలు చనిపోయారమ్మా.
ఇల్లు కట్టిన మూడు నెలలకే?
మూడు నెలలకే చనిపోయారు.
అంతకుముందు మీరు ఎక్కడ ఉండేవారు?
అంతకుముందు మా అమ్మ అమ్మ అతని ఇంట్లో ఉండేవారు, రేకుల ఇంట్లో. రేకుల ఇంట్లో ఉండేవారు. ఆ రేకుల ఇల్లు ఏమో అతను ఇచ్చేశారు, ఇంకొక అతనికి ఇచ్చేశారు మూడు లక్షలకి.
ఆ మూడు లక్షలు తెచ్చి మీద పెట్టారా?
ఇంద మీద పెట్టాడమ్మ.
మరి ఇంక అప్పులు ఎందుకుంటాయి, అప్పట్లో కట్టిన ఇల్లు కదా.
అప్పుల్లో కట్టిన ఎంత మరి అతను చనిపోయిన తర్వాత అప్పులు చేశాను కదమ్మా. మా అమ్మ చనిపోయింది. ఇదిగో మా అమ్మ ఇద్దరు, మా నాన్న ఒకడు, మా అమ్మ ఇద్దరు. మా నాన్నకి ఒక భార్య, ఇద్దరు భార్యలు. వాళ్ళిద్దరు చనిపోయినప్పుడు అవన్నీ కాదు ఉంటాయి కదమ్మా, భోజనాలు బొట్లు.
ఆ భార్యకి పిల్లలు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు.
లేదు, ఆ అమ్మకి పిల్లలు లేరు, ఈ అమ్మకి పిల్లలు లేరు. ఆ అమ్మకి నేను ఒక్కదాన్నే కూతురు. ఈ అమ్మని హాస్పిటల్ తీసుకెళ్తాను, ఆవేశం వచ్చేస్తుంది. ఆవేశం వచ్చేటప్పుడు పచ్చగా అయిపోతుంది, ఈ కలర్లో వచ్చేస్తుంది ముఖం అది ఒళ్ళు అది. అప్పుడు ఆ ఆటోని పిలిచి తీసుకొని పరిగెడతానమ్మా. మా పిల్ల అక్కడ ఉంటుంది కదా కంచరపాలెం, అవన్నీ నేను తీసుకెళ్ళిపోతే ఆ అమ్మ అక్కడ ఉంటుంది.
హాస్పిటల్కి వెళ్దామా జ్యోతి, వస్తావా? ఏం జ్యోతి రావా? ఏ దా వెళ్దాం, దా దా వెళ్దామా? రాదంట. హాస్పిటల్ అంటే కూడా తెలుసు.
నడ నడలేదు కదమ్మా, ఇవన్నీ నొప్పులు వచ్చేస్తాయని నేను రాననేస్తాను.
అలా పడుకొని బయట ఏమైనా కూర్చోవడం అలా చేస్తారా? బయట కూర్చోబెట్టరా?
చెయ్యదమ్మా,
బయట కూర్చోబెట్టచ్చు కదా.
నడలేదమ్మా.
అదేలే, ఇప్పుడు మీరు హాస్పిటల్కి ఎలా అయితే తీసుకెళ్తున్నారో బయట ఒక చైర్ వేసి,
అది కూడా నమ్మ చీర ఉంది, దాన్ని మీద తీసుకెళ్తాను ఆటో దాకా.
అదే అంటున్నాను, అదే చైర్లో అంతాక కూర్చోబెట్ట ప్లాస్టిక్ చైర్లో కాసేపు గాలి వెలుతురు మనుషులు కనిపిస్తారు.
చూస్తుంది కానమ్మ, నాకు ఓపిక లేదురా దాన్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి, నాకు ఓపిక లేదు.
అలా ఉంచేస్తారు అంతే మంచం మీద.
అలాగ ఉంచేస్తాను.
అలా ఉంచేసిన టైంలో ఇల్లు కాస్త శుభ్రం చేసుకోండి. ఏది ముట్టుకుందామన్న భయం, కుర్చీలో కూర్చోాలంటే భయం.
చేస్తానమ్మా.
ఫస్ట్ టైం భయపడ్డాను నేను. నేను మామూలుగా కిందనే కూర్చుంటాను, మీ కుర్చీలో కూర్చోాలంటే భయం వేసింది నాకు ఇంటి వాతావరణం చూసి.
<laughs>
ఏ స్టవ్ చూడండి ఎంత దారుణంగా ఉందో.
మరి చిన్న చిన్న ఇల్లు కదమ్మా, చిన్న ఇల్లు మీద మరి అది.
ఇంతకన్నా చిన్న పూరు గుడిసెల్లో ముసలోళ్ళు ఉంటారు, ఎంత నీట్గా పెట్టుకుంటారో ఇల్లుని.
<laughs> నాకు ఈ అమ్మాయితోనే ఎక్కువ పని అయిపోతుంది బాత్రూమ్ కాటికి.
ఆ అమ్మాయితో పనే ఉంటుంది, పడుకోబెట్టడమే మీరు. ఆ తర్వాత అయినా కూడా గంట చాలా, రోజుకు ఒక గంట ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు. అవసరం లేదు. మొత్తం చూడండి ఏది పట్టుకున్నా మొత్తం అసలు ఎలా ఉండకూడదు అలా ఉంది ఇల్లు.
<laughs> మరి ఏటి చేస్తా?
అది ఇంత దరిద్రంగా ఇంత దుమ్ము ధూళితో ఉంటే పిల్ల కూడా ఆరోగ్యంగా ఏం కోలుకోదు. మీరు ఎన్ని మందులైనా వేయండి, మీరు ఎన్ని మందులైనా వేయండి, ఇంటి వాతావరణం బట్టి మనం కోలుకోవడం కుదురుతుంది.
లేదమ్మా, మాకు బాగోలేదమ్మా, నిజమే బాగోలేదురా.
ఆడపిల్లలు ఆడవాళ్ళం కదమ్మా, పోనీ అమ్మాయికి ఎంత ఒంట్లో వాళ్ళు పక్షవాతంతో ఇంట్లోనే ఉండి భార్యలు సేవ చేసుకుంటూ ఉంటారు పెద్దోళ్ళైనా కూడా.
అవును అవునమ్మా.
వాళ్ళు ఎంత ఫినాయిల్ వేసుకొని చూడండి అసలు తడిగుడ్డ పెట్టిన ఇల్లులాగా లేదు. అంటే కొంచెం నీట్గా ఉంచుకోవాలి అంతే.
మరి
ఎంతైనా ఎంతో కొంత లేడీస్ కదా, ఏది పట్టుకుందామని ఇంత ఇంత అసలు స్టవ్ కొన్నప్పుడు పెట్టినట్టుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చి దాన్ని క్లీనింగ్ కూడా చేయలేదు మీరు.
అవునమ్మా. చేస్తున్నానమ్మా, అది నూనె అది పడిపోయి అలా మచ్చ మచ్చలు వచ్చేస్తుందిరా.
నేను ఆడదాన్నే, నేను ఇంట్లో పనులు చేసుకుంటాను, ఓకేనా?
<laughs>
నేను ఇంట్లో ఉండేటప్పుడు మేము తిరిగి తిరిగి వచ్చి రెండు రోజులు కోలుకున్న తర్వాత మేము ఇంటి పనులన్నీ చేసుకుంటాం.
నాకు ఒంట్లో బాగోదురా. అవును కానమ్మా, నాకు ఒంట్లో బాగోదురా, నాకు ఆస్మా ఉంది.
సరే కానవని అన్ని షాకులు వద్దు, ఓకేనా? ఇల్లుని కొంచెం శుభ్రంగా చేసుకోండి.
అదే సరేలే అమ్మా, మీరు చెప్పింది బాగానే చెప్పారు మీరే.
ఇల్లుని మీ కూతురు వస్తుంది, మన కూతురు చేతనే చేయించుకోవచ్చు, వస్తుంది అంటున్నారు కదా.
పిల్ల ఇలాగ వస్తుంది అలాగే వెళ్ళిపోతుందిరా, ఉండదు. అయ్యమ్మ గంట ఉంటుంది, చూడాలనుకుంటే వస్తుంది, గంట ఉంటుంది వెళ్ళిపోతుంది.
అవసరం లేని ముందు పడేయండి ఆ పైపులు అన్నీ, మీకు అవసరమైతే ఉంచుకోండి, లేకపోతే పడేసేయండి.
కొళాయి అది పైపు అవసరమేనమ్మా.
ఆ తుప్పు పట్టిన ఫ్యాన్లు అవన్నీ ఎందుకు, అవసరం లేకపోతే కొనుక్కున్న వాళ్ళు ఎవరో వస్తారు, పాత సామాన్లు కొంటాం, వాళ్ళకి అమ్మేయండి.
ఇచ్చేస్తానమ్మా.
పాత సామాన్లు కొంటాం.
<laughs>
అమ్మా నవ్వులాట కాదమ్మా, మీరు ఇల్లుని శుభ్రం చేసుకుంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయమ్మా.
అవును లేదమ్మా, లేదురా. అవునవునమ్మా.
చూసుకోండి ఇల్లు అంతా. అది ఆ డబ్బా చూడండి ఎన్ని పట్లు ఉన్నాయో.
ఉన్నాయమ్మా, అందులో సామాన్లు ఉన్నాయిరా, బిందులో డొక్కులు అవి ఉన్నాయిరా, పడేసాను, పనికిరాని అయినా పడేసాను అక్కడ.
అక్కడ పడేయరు, బయట పడేయాలి.
అవి తీసి బయట పడేస్తానంటే ఎక్కలేక ఈ మంచం ఫ్యాన్ తగిలేస్తుంది, ఎక్కలేక.
వచ్చి క్లాస్ పీకుతున్నాను అనుకోవద్దులే కానీ సరేలేండి.
లేదు లేదమ్మా, నువ్వు నా పిల్లలు ఆడదానివి, దానికి ఏం కాదు.
అయితే రేపు వచ్చి చూస్తాను మళ్ళీని, ఈ పిల్ల మాట ఎంత వింటావో చూస్తాను.
సరే అమ్మా. సరే అమ్మా.
నేను ఇక్కడ ఉంటాను, సిరిపురంలోనే ఉంటాను నేను.
సరే అమ్మా.
చూస్తాను. ఏమ్మా నీ మాట నమ్మి వచ్చాను, ఈవిడ ఇల్లు శుభ్రం చేయకపోతే వచ్చిన సామాన్లు ఇచ్చిన సామాన్లను పట్టుకెళ్ళిపోతాను నేను.
<laughs> సరేనమ్మా.
నాకు ఇల్లు శుభ్రం లేని అంటే మగాళ్ళు అయితే ఓకే, మగాళ్ళు కూడా చాలా బాగా ఉంచుకుంటారు తల్లి.
అవునమ్మా, అవును
ఆడవాళ్ళు అయి ఉండి పాపను పడుకోబెట్టిన తర్వాత కొంచెం కొంచెం ఒక స్టవ్లో తోడండి, ఆయాసం వస్తే కొద్దిసేపు కూర్చోండి, మళ్ళీ తొడవండి. రోజుకు ఒక పార్ట్ ఎంత ఉన్నది ఎంత ఆగిపెట్టి అంత ఇల్లు, మళ్ళీ దానికి ఇన్ని పట్లు.
అవునమ్మా. దులుపుతానమ్మా పట్టులయ్యి అప్పుడప్పుడు దులుపుతాను కానీ.
సరేలే అమ్మ వదిలేసేలే కానీ అది పోయింది. కోళ్ళు ఉన్నాయి మీకు?
రెండు కోడి పిల్లలు ఉన్నాయమ్మా, చిన్న పిల్లలు రెండు పెంచుతాను. అవి అన్నం అది మిగిలిపోతే అట్లకి వేసేస్తానా.
పోన్లే, కొన్ని మంచిదేలే అలాంటి వ్యాపారం అవన్నీ చిన్న చిన్నవి పెట్టుకోండి, కానీ ఇల్లు మాత్రం శుభ్రం చేసుకోండి నాకు. ఎంత కొందో కేజీ కోడి ఎంత మీరు తినడానికేనా, అల్లుడు వస్తే కోయడానికి?
అది అమ్మనమ్మ, చిన్న పిల్లలు ఎలాగా పెంచుకుంటాను. అల్లుడికి కొయ్యను, అది నాకు అలవాటు అయిపోయింది మా తాతగారు ఇంటికాడ నుంచి ఎలాగుంటాయి.
ఆ కోళ్ళు అవును ఇంట్లో ఎందుకు పెట్టే కోళ్ళు అంటే బయట తిరగాలి కదా,
లోపల ఇక్కడ కట్టేస్తానమ్మ చెట్లకి.
చెట్ల కింద కట్టడం, బయట వదిలితే రావా మళ్ళీ?
అయ్యో బయట వదిలితే రాడు కాదు, రెండు కోళ్ళు తెచ్చాను అమ్మ, ఆటో కింద పడిపోయి ఆటో వచ్చింది.
మళ్ళీ ఎప్పుడు కోస్తారు అవి? నాలుగు నెలలు అంటే పెద్దవి అయ్యి ఉంటే మరి ఏం చేస్తారు?
నేను కొయ్యనమ్మా, అవి బతుకున్నంతకాలం ఉంటా, చచ్చిపోతే పాడేస్తాను. నాకు పెంచుకోవడం ఇష్టం.
ఒక కోడి వస్తారా?
పట్టుకెళ్ళిపోండి అమ్మా.
నా ఇంటి ముందు గేట్ ఉంది, కట్టుకుంటాను.
పట్టుకెళ్ళిపోండి అమ్మ.
అది కోళ్ళు అన్ని ఇంట్లో పెడితే ఇంక బ్యాడ్ స్మెల్ కాక ఇంకేం వస్తుంది తల్లి.
లేదమ్మా, అవి తీసేసి ఇక్కడ పక్కన పెడతాను రా, అదే తొట్టు తీసి బయటకు పెట్టేస్తాను. మళ్ళీ సాయం
ఏదో చెప్తే వెంటనే ఏదో ఒక నెక్స్ట్ డైలాగ్ రెడీగా ఉంటుంది. కానీ
లేదు లేదమ్మా, నేను అబద్ధం ఆడవలసిన పని లేదు. నేను అబద్ధం ఆడిన పని లేదమ్మా.
కొన్ని పేడ మీద ఒకటి ఖాళీగా ఉన్నాయి కదా, అంత పాత సామాన్లు సంతే కదా మేడ అంతా.
పాత సామాన్లు సంతే.
ఈ సంతని తీసుకెళ్ళి పైన పెట్టండి కొన్ని.
అలాగేనమ్మా, మీరు చెప్పినట్టు.
ఇంట్లో మీరు ఉంటుండగా పక్కన కోళ్ళది అదంతా స్మెల్ వస్తుంది, పక్కన నీళ్లు పెట్టుకున్నారు, అదే నీళ్లు మీరు తాగుతారు. ఇంకా ఆరోగ్యం ఏం బాగుపడుతుంది అమ్మాయికి?
అవునమ్మా, ఆ నీళ్ళు అలా తాగాను.
పిల్ల మీ పిల్ల చూడు, నువ్వెవరు నాకు వచ్చి క్లాస్ పీకడానికి అన్నట్టు చూస్తుంది.
లేదు లేదు లేదు, అక్క మరి తప్పదు. ఆ అక్క మనకి మంచి చేసిన అక్కలు అలాగే మనల్ని అంటారు.
ఏం జ్యోతి వెళ్ళిపోనా? ఇటు చూడు ఒకసారి.
వద్దు వద్దని చెప్పి
బాయ్, వెళ్తున్నా వెళ్తున్నాను.
చూడు అక్క కదా చూడు.
మీ ఆయన బాగా చూసుకునేవారా?
బాగా చూసేవారమ్మ, పని చేసుకునేవారు.
ఎలా చూసేవారు?
అప్పుడు అప్పుడు అప్పుడులో నూట యాభై రెండు వందలు ఇచ్చేవారు. అయ్యా అతను ఒక యాభై రూపాయలు ఖర్చు, సిగరెట్లు ఖర్చు కాటి తీసుకు నూట యాభై రూపాయలు నాకు ఇచ్చేవారు. బాగానే మా అమ్మకి అప్పుడు ఆ అమ్మ కూడా బాగుండేది. ఆ అమ్మ వ్యాపారం చేసేది.
ఏం వ్యాపారం?
ఆ కర్రలు ఇవి టమాటీలు ఉల్లిపాయలు అయితే తెచ్చి అమ్మేది.
కూరగాయల వ్యాపారం. ఓకే.
ఆ అమ్మ కూడా చూసేది. మరి ఈ అమ్మని అప్పుడు అప్పుడులో నీ అమ్మని బాగా చూసి బోల్డ్ హాస్పిటల్ కాట తిప్పారు. అప్పుడు డాక్టర్ కాటికి తక్కువ డబ్బులే కదా, బాగా చూసేవారు.
అవును.
ఆ తర్వాత ఈ చిన్న అమ్మ పుట్టబోసరికి ఈ అమ్మని కొంచెం అశ్రద్ధ అయిపోయింది. అయినా డాక్టర్ గారు చెప్పేశారు, అమ్మ రాదమ్మా ఇంకా నడవదు, నడవలేదు పిల్ల, నువ్వు ఆవిడ బతుకున్నంతకాలం నువ్వు సంపాదించడమే అని డాక్టర్ గారు చెప్పేశారు. అవి అలాగా అంతలేక ఓలు పడిపోయింది గుండెల్లో.
ఏ వయసులో పడింది?
ఏ వయసులో అంటే ఒక ఆరు ఏళ్ళు ఆరు సంవత్సరాలు అవుతుందమ్మా నాకు తెలిసి. మరి అంత ముందు ఉందో లేదో నాకు తెలియదమ్మా.
మీకు అక్కడ పాపకు హోల్ ఉందని తను నొప్పి వచ్చినా కూడా చెప్పదు కదా, మీకు ఎలా కనిపెట్టారు?
చెప్తుందమ్మా, నాకు ఇక్కడ నొప్పి నొస్తుందని ఎలా చెయ్యడు చెప్తుంది, ఆవేశం వచ్చేస్తుందని చెప్తుంది.
ఎలా చెప్పింది?
అయితే డాక్టర్ గారికి అదే చెప్తే అతను ఎక్స్రే తీ తీశారు, స్కానింగ్ చేశారు. చిన్న ఊలు ఉందమ్మా, ఆపరేషన్ చేసినా తట్టుకోలేదు, చిన్న మెదడు లేదు కదా, చిన్న మెదడులే పడిపోతుందమ్మా, ఇయ్యే ఇయ్యి దెబ్బలే ఎక్కువ కాసేస్తుందిరా.
గట్టి కొట్టకండి.
అమ్మా
మందులు ఏ ఏ టైంకి వాడతారు?
ఉదయం రెండు ట్యాబ్లెట్లు వేస్తానమ్మా.
వేసారు ఈరోజు?
ఈరోజు ఇంకేయలేదమ్మా.
పది అయిపోతుంది.
తుమ్మ పాప పడుకున్న వాళ్ళే పాప మా అమ్మ లేగు అని చెప్తే
ఎన్ని గంటలు లేపింది ఆ పిల్ల వచ్చి?
ఏడు ఏడు గంటలకు ఏడున్నరకు అయిపోయిందమ్మా.
మా మా ఫోనే ఎనిమిది గంటలకు లేపు. మీరు ముందే చెప్పించారా?
ముందే చెప్పించారు.
ఓకే ఓకే సరేనమ్మా. రేషన్ అయితే వస్తుందా మీకు?
కోటా ఇస్తారమ్మా, పది కేజీలు ఇస్తారు.
ఎన్ని కిలోలు వస్తుంది? ఇద్దరికి పది కిలోలు. కొనుక్కుంటారా మళ్ళీ మీరు?
మళ్ళీ కొనుక్కుంటానమ్మా.
ఎన్ని కేజీలు కొంటారు?
మరో పది కేజీలు పదిహేను కేజీలు కొనుక్కు, పాప వస్తుంది కదా, పాప వస్తే అల్లుడు వచ్చి ఒక రోజు రెండు రోజులు ఉంటారు.
కొంటారు. సరే, నేను రేషన్ ఇస్తాను, బియ్యం ఇస్తాను, తీసుకుంటావా జ్యోతి?
సరేనమ్మా, సరే.
ఆహా, బియ్యం ఇస్తాను అంటే అబాబాబాబా, ఆహా, ఈ కళ కూడా ఉంది నీకు.
బియ్యం ఇస్తాను అనగానే ఆనందం చూడండి ఆ పిల్లకి. బియ్యంతో పాటు ఇంకేం కావాలి చెప్పు? కందిపప్పు ఇస్తాను, తీసుకుంటావా? చూడు నువ్వు ఏదో తలెత్తి చూడకపోతే నేను వెళ్ళిపోతాను చెప్తున్నాను.
అక్క వెళ్ళిపోతుంది చూడు.
బిస్కెట్లు తింటావా? తినవా? ఏ నైటీలు తెచ్చాను, తీసుకుంటావా? కొత్త నైటీలు. ఓకే, నైటీ కావాలైతే నైటీ అంటే తీసుకురండి. నైటీ కొంచెం కాస్ట్ తగ్గించండి నైటీకి. బిస్కెట్ వద్దంట పాపకి, వద్దన్నావు కదా. సరే నువ్వు తినిరా బిస్కెట్లు, ఇద్దా ఇట్రా, తనకు వద్దంట.
నేను తీసుకెళ్ళిపోతాను.
అలా మాత్రం నైటీ నైటీ కూడా వద్దా నీకు జ్యోతి? నైటీ కావాలా? వద్దంటే చెప్పు, రెడీగా ఉంది ఇంకొక అమ్మాయిని. వద్దన్నగాని ఇంకొకరు పెట్టుకుంటాం మేము పక్కన. బిస్కెట్లు కావాలా? పాపకి బిస్కెట్లు ఇష్టం లేదేమో.
తినవా? మరి నన్ను తెమ్మంటావు?
చిన్న పిల్లలకైనా, మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళకైనా, వృద్ధులకైనా అన్నం పెట్టే అవకాశం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోతారు. డబ్బులు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఆ మైండ్ ఎంత పాజిటివ్, ఎంత అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే. చూడండి రైస్ బ్యాగ్ మా వాళ్ళు పట్టుకొని ఉన్నారు, ఎలా చూస్తుంది.
అవును
నువ్వు రాసుకుంటావా తలకి? రాసుకుంటావా? అన్నీ అర్థమవుతున్నాయి.
అర్థమవుతాయి. నాటకం ఒకటే లేదురా.
ఎంత పట్టుకో, తీసుకో. నువ్వు తీసుకుంటేనే, లేదంటే నువ్వు రారా పట్టుకెళ్ళిపో. మరి తీసుకుందా చెయ్యి ఇలా జస్ట్ ఇలా తాకించు చాలు. ఓకే, కావాలి కదా నీకు. ఇక్కడ పెట్టినా ఇది పట్టుకో. చూసారా, అన్నీ తెలుసు జనాలకి.
తెలుసమ్మా, తెలుసమ్మా, తెలియదని అన్నా తెలుసు.
కావాలి, ఓకే అన్నీ కావాలి. ఇగో చింతపండు ఉంది, అన్నీ ఉన్నాయి. స్నానం చేస్తావా ఇవాళ? ఇంకా చేయలేనట్టున్నావు స్నానం.
లేదమ్మా, కొలాయి రాలేదురా. కొలాయి కొలాయి వస్తే చేస్తాను
పొల రాకపోతే చేయరమ్మా. అవన్నీ నీళ్ళే ఉన్నట్టున్నాయి, బకెట్లు బకెట్లు నీళ్ళు పెట్టుకున్నారు.
మరి, చేస్తానమ్మా. మరి మీరు వచ్చారు కదా అని.
అదే అదే కొలాయి రాలేదంటేను గబుక్కునా.
లేదు లేదు, మీరు వచ్చారు కదా మరి.
ఇక పప్పు, సాల్టు, ఉప్మా చెయ్యి, టిఫిన్ చెయ్యి, టిఫిన్కి వస్తాను. జ్యోతి ఉప్మా.
ఇప్పుడు కనుక తీసుకోకపోతే మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ మళ్ళీ వెళ్తే రాదని.
అవునా?
ఇకమ్మా ఇవి రేషను, ఇది ఇరవై ఆరు కేజీలు బియ్యం.
అవునమ్మా.
నీకు నైటీలు బాగున్నాయా ఏమ్మా? నైటీలు బాగున్నాయా?
బాగుంది.
నీకే ఎవరికి మీకు ఆ కూతురికి ఇవ్వకండి, ఆ కూతురికి వాళ్ళ ఆయన ఎలాగో ఉన్నారు కాబట్టి ఇంద నీకేరా తీసుకో.
ఇవ్వనమ్మా, ఇవ్వను. లేదు ఇవ్వనమ్మా, తీసుకో.
మీకు రెండు చీరలు ఆ సైజు కుట్టించి పాపకు వాడండి.
అలాగేనమ్మా.
మంచి నైటీలు, కాటన్, ప్యూర్ కాటన్ నైటీలు.
అవునమ్మా.
ఇక మీకు చీరలు తీసుకోండి. బాయ్. పోయ్.
బాయ్ చెప్పు అక్కకి, బాయ్ చెప్పు.
ఓహో, ఈ చేత చెప్పు. ఆ పాపకు గాజులు ఎందుకమ్మా ఇబ్బంది పెట్టడానికి కాకపోతే?
వేసుకుంటుందమ్మా, వేయమంటది. గాజులు గాజులు వేయ గాజులు వేయమంటదమ్మా.
తీసేయండి, అలా ఇంకా స్కిన్ ఇదైపోతుంది కదా. తీసేయండి, గాజులు వద్దు. అవి మళ్ళీ మురికి మురికిగా ఉన్నాయి మళ్ళీ. నాకు మీ ఇల్లు నచ్చలేదమ్మా.
నచ్చలేదమ్మా, మరి ఏం చేస్తా?
ఇల్లు బాగుంది కానీ ఇంట్లో వాతావరణం నచ్చలేదు. మీరు నీట్గా లేరు అస్సలు. పాపను నీట్గా కొన్ని
ఈ అమ్మ నీట్గా ఉంచుతానమ్మా. అదిగా పొయ్యి అదే నూనె అది పడిపోవడంలోనూ కొంచెం అశ్రద్ధ చేసేస్తున్నాను. ఈ అమ్మ రోజు స్నానం చేస్తాను.
ఆ పిల్ల ఏడున్నరకు వచ్చి లేపింది మిమ్మల్ని. ఏడున్నర వరకు పడుకోవడం ఏంటమ్మా ఇంట్లో?
మరి నాకు టాబ్లెట్ వేసుకుంటాను రా, నాకు నైట్ పదకొండు అయిపోతుంది.
ఎన్ని గంటలు పడుకుంటారు నైటు? ఏ పదకొండు వరకు ఏం చేస్తారు?
ఏం చేయడానికి నిద్ర రాదు, నిద్ర రాదు. టాబ్లెట్ వేసుకొని పడుకుంటాను.
టాబ్లెట్ ఎన్ని గంటలకు వేస్తారు?
ఎన్ని గంటలకంటే పది గంటలకి వేసుకుంటాను.
ఏం పది గంటల వరకు ఏం చేస్తారు?
మరి ఏం చేయలేదు పాప మరి పాస్కాట్లకి వెళ్తుంది, తను తమ్ముడు ఉన్నాడు పాస్కి వెళ్తాను.
ఎన్ని గంటలు భోజనం చేస్తారు?
మేము ఆ తొమ్మిది గంటలకి తినేస్తాం రా.
తొమ్మిది గంటల వరకు ఏం చేస్తారమ్మా?
మరి ఏం చేయాలంటే అంతే, అలాగ అశ్రద్ధ కదమ్మా.
ఎందుకు ఆరు గంటలకు వంట చేస్తే ఏడు గంటలకు ఏడున్నరకు వంట అయిపోతే ఎనిమిదిన్నరకు తినొచ్చు. నేను ఎనిమిదిన్నరకు తింటాను.
మీరు తింటారమ్మా, మరి మాకు
ఆహా, మాకు మీకు ఏం తేడా లేదమ్మా. మీరేం పొలం పనులకి వెళ్ళి వచ్చి గేదెలు కట్టి పాలు పిండి క్యాన్కి ఇచ్చి అవన్నీ ఏం లేదు కదా.
లేదు వెళ్ళవమ్మా. లేదు లేదమ్మా,
ఏడు గంటలకు వంట చేసుకుని ఎనిమిదిన్నరకు తినొచ్చు.
లేదు మరి కొంచెం
తొమ్మిది గంటలు ఎనిమిదిన్నర తిన్న వెంటనే పావు గంట గ్యాప్ ఇచ్చి టాబ్లెట్ వేసుకుంటే తొమ్మిది గంటలకు మీరు అటు ఇటు కదలాడినా తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు పడుకున్నా పొద్దున్న ఆరుకు ఏడుకు లేస్తే సరిపోతుంది కదా.
మరి కొంచెం ఆ ట్యాబ్లెట్ వల్ల కొంచెం నాకు అలాగుంది.
తొందరగా టాబ్లెట్ వేసుకుంటే తొందరగా నిద్ర వస్తుంది.
అదేనమ్మా, ట్యాబ్లెట్ కొంచెం లేట్గా వేసుకుంటాను రా.
లేట్గా అంటే కొంచెం తొందరగా తినండి. అవే అవి మార్చుకుంటే ఆటోమేటిక్గా మన ఇంటి వాతావరణం అన్నీ మారిపోతాయి.
అవునమ్మా నిజం, మీరు చెప్పింది నాకు తప్పే, నేను తప్పు పట్టనమ్మా, నేను తప్పు పట్టను తల్లి, నేను చెప్పిందండి.
మీరు తప్పు పట్టారని కాదులే, ఆ అనేస్తే పని అయిపోతుంది కదా, ఆ అనేస్తారు అంతే.
మరి ఏం చేద్దామమ్మా, నాకు ఒంట్లో బాగోదు కదరా.
ఇంక అన్నిసార్లు ఒంట్లో బాగోదు బాగోదు అంటే చూసే వాళ్ళు ఎవరు ఉండరమ్మా మనకి.
అవును ఉండరు, అవును మార్చుకోవాలి.
మనకి మనమే టైమింగ్స్ మార్చుకోవాలి. నువ్వు ఏడు గంటలకు వంట చేసి ఎనిమిదిన్నరకు తిను, తొమ్మిదిన్నరకు నిద్ర ఎందుకు రాదు చూడు.
అవునమ్మా, వస్తుంది.
ఇవాళ నుంచి మార్చుకో. ముందు ఇల్లు అంత శుభ్రంగా. నేను రేపు వస్తాను రోయ్, నువ్వు నేను నేను వచ్చినా మా వాళ్ళు వస్తారు, నేను రాకపోయినా నువ్వు ఈలోగా నాకు వీడియో తీసి పెట్టాలి. ఇల్లు నీట్గా ఉండాలి. ఇల్లు నీట్గా ఉంటే సగం ఆరోగ్యం వచ్చేస్తుంది మనకి.
అవునమ్మా, అవును తల్లి.
ఆ కోళ్ళు గంపలు తీసేసి పైన పెట్టండి ఫస్ట్.
అది పైన పెట్టేస్తానమ్మా.
నీకు ఎందుకమ్మా కోళ్ళు ఈ ఇంత సందులో ఆ కోడిగుడ్లు స్మెల్ అదంతా ఇదే తెలుసా?
అవునమ్మా, మా పాప తిడుతుంది, దెబ్బలాడుతుందమ్మ, వద్దమ్మా కోళ్ళు అవి.
పాపకి మెడిసిన్కో లేకపోతే కొంచెం ఏమైనా కావాల్సి వస్తే నాలుగు వేలు ఇస్తున్నాను నేను, తీసుకోరా జ్యోతి.
అలాగేనమ్మా. అవునమ్మా. తీసుకో తీసుకో, అక్క అక్కేస్తుంది, నువ్వు తీసుకో.
వద్దులేండి, తీసుకోండి, మీరే తీసుకొని దాచుకొని స్నానం చేయండి. ఏడున్నర కల్లా స్నానం చేసేయండి, ఎనిమిదిన్నర కల్లా భోజనం చేయండి, టిఫిన్ ఏదో ఒకటి చేయండి, సరేనా?
అవును, సరేనమ్మా.
తింటే ఆటోమేటిక్గా నాకు ఒంట్లో బాగాలేదు ఒంట్లో బాగాలేదు ఇంకా ఆ మాట రాకన్నా మీరే ఆరోగ్యంగా అయిపోతారు.
అవునమ్మా, అవునమ్మా,
అది మన హిందువులు కాస్త వేరే మతంలోకి వెళ్ళిపోవడం వల్ల స్నానాలతో సంబంధం లేదు, టైమింగ్స్తో సంబంధం లేదు, వారాలతో సంబంధం లేకుండా అయిపోతున్నాం.
అవునమ్మా, అవునవును.
అది అందుకు మతం గురించి చెప్పడం ఎందుకులే కానీ ఆపేస్తున్నాను. అందరూ అని కాదు కానీ కొంతమంది మన హిందువుల్లో నుంచి వేరే మతంలోకి వెళ్ళటం వల్ల వారం వద్యం లేదు, స్నానం పానం లేదు, సెంటు కొట్టుకొని డ్రెస్ వేసుకుంటే చాలు, ఎవరు అడుగుతారు ఎవరు చూస్తారు స్నానం చేశారా అని, అట్లా అయిపోయింది. అదే మన హిందువుల్లో అయితే స్నానం చేయకుండా ఒక గదిలోకి కూడా వేరే గదిలోకి వెళ్ళాలన్నా కూడా ఆలోచిస్తాం,
ఆలోచిస్తారు. అవునమ్మా, అవును, అది నిజమే తల్లి,
పూజ గదిలోకి వెళ్ళాలన్నా కూడా స్నానం చేయిందో ఆలోచిస్తాం. అంత ఎమర్జెన్సీ అయితే కర్రతో పెట్టి లాగుతామేమో కానీ గబుక్కున గదిలోకి మాత్రం వెళ్ళరు.
ఆలోచిస్తారు. వెళ్ళరమ్మా,
మీకు అలా ఉండదు,
మాకు అలాగ ఉండదు.
అందుకే ఇలా ఉన్నాం.
<chuckles>
సరే, ఇక్కడ నుంచైనా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఓకేనా?
సరేనమ్మా.
మీరు బాగుండాలని కోరుకుంటున్నాను.
అంతే, నమస్తే.
Thank you.